అన్స్టాపబుల్ సీజన్ ఫోర్లో allu arjun తన సహనటుల గురించి తనకున్న అభిప్రాయాలను బాలయ్యతో పంచుకున్నారు. ఎంటర్టైనింగ్గా సాగిన ఈ ఎపిసోడ్లో ఒక్కో హీరో గురించి బన్నీ చాలా క్లారిటీగా తనకున్న ఫీలింగ్స్ గురించి చెప్పడం విశేషం. సూపర్ స్టార్ మహేష్ బాబు అందగాడు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే మహేష్ బాబు కంబ్యాక్ అంటే నాకు చాలా రెస్పెక్ట్. తెలుగు సినిమా స్టాండర్డ్స్ పెంచడంలో మహేష్ బాబు చాలా కీలక భూమిక పోషించారని బన్నీ చెప్పుకొచ్చాడు. అలాగే power star Pawan Kalyan photo చూపించగానే నేను దగ్గరుండి చూసిన వారిలో చాలా ధైర్యవంతుడు, ఆయన ధైర్యం అంటే నాకు చాలా ఇష్టం అని బన్నీ తెలిపాడు. దీనికి బాలయ్య అందుకుని తన దారిలో తాను వెళ్ళిపోతాడు అని అన్నారు. అంతే సార్, అచ్చం మీలానే పవన్ కళ్యాణ్ గారు కూడా అంటూ బన్నీ ప్రశంసించాడు. అయితే పొలిటికల్ పాయింట్స్ మీద మాత్రం బాలయ్య అడగలేదు, బన్నీ చెప్పలేదు. నంద్యాల విషయం గురించి కూడా పెద్దగా ప్రస్తావించలేదు. తరువాత డార్లింగ్ ప్రభాస్ గురించి బన్నీ తన అభిప్రాయాన్ని పంచుకున్నాడు. ప్రభాస్ని ఎప్పుడు చూసినా నాది ఒకటే మాట, ఆరడుగుల బంగారం. ప్రతి సంవత్సరం మా ఇంట్లో క్రిస్మస్ ట్రీ డెకరేట్ చేస్తాను. ఈ విషయాన్ని ప్రభాస్కి ఎవరో చెప్పారట. ఆయన యూరప్ వెళ్ళినప్పుడు క్రిస్మస్ డెకరేషన్ బాక్స్ తీసుకొచ్చి నాకు గిఫ్ట్గా ఇచ్చారు. అలాగే మా ఇద్దరికి చెట్లు అంటే ఇష్టం. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఓ మొక్కని గిఫ్ట్లా ఇచ్చాను. అది ఆయన ఫామ్ హౌస్లో ఉంది. మా ఇద్దరి మధ్య ఇలాంటి మంచి మెమరీస్ ఉన్నాయని బన్నీ గుర్తు చేసుకున్నారు. రణబీర్ కపూర్ని చూపించగా నాకు బాగా ఇష్టమైన యాక్టర్ అంటూ బన్నీ చెప్పాడు. ఇండియాలో ప్రజెంట్ జనరేషన్ మంచి యాక్టర్స్తో రణబీర్ కపూర్ ఒకడు. ఆయన పెర్ఫార్మెన్స్ని నేను చాలా ఇష్టపడతాను అని బన్నీ అన్నారు. వెంటనే బాలయ్య కలగజేసుకుని మీ ఇద్దరు కలిసి మల్టీ స్టారర్ చేస్తే ఎలా ఉంటుందని అడిగారు. ఖచ్చితంగా సూపర్గా ఉంటుందని బన్నీ అన్నాడు. అయితే ఎవరైనా డైరెక్టర్కి ఆరు నెలలు టైం ఇస్తున్నా, వీరిద్దరి కోసం ఓ మంచి మల్టీ స్టారర్ కథ చేయండి. ఎవరు రాయకపోతే నేనే రాస్తాను, డైరెక్షన్ కూడా నేనే చేస్తాను అంటూ బాలయ్య సరదాగా అన్నాడు. అయితే ప్రొడ్యూసర్ని మాత్రమే నువ్వే తెచ్చుకోవాలి అంటూ బన్నీతో చెప్పారు. మా నాన్నని పెట్టమని చెబుతాను సార్ అని అన్నారు అర్జున్. గజనీ లాంటి సినిమాని హిందీలో చేసి ఫస్ట్ టైం బాలీవుడ్లో వంద కోట్ల కలెక్షన్ అల్లు అరవింద్ అందుకున్నారు అని ఈ సందర్భంగా బాలయ్య గుర్తు చేశారు.